నెక్స్ట్ తో IT job Pakka. Five lakhs challenge programme లో చేరండి. కేవలం వంద రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
Wow, oh wow, happening place కదా.
Sir, what can I get you?
Whisky soda
Certainly sir. Ma'am?
Diet Coke.
with
ఎవరు?
day rum.
Sure sir.
Varun, నేను తాగను.
అలాగా, మరి పబ్బుకి ఎందుకు వచ్చారు?
హలో, మీరే ఇక్కడికి రావాలని నన్ను తీసుకొచ్చారు కదా.
ఓ, నేను ఒక తాగుబోతుని.
నేను అలా అనట్లేదు.
సరే, మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి? చియర్స్.
సరే వెళ్దామా?
ఏయ్, సిట్ సిట్ సిట్. ఏంటి గుడ్లప్పగించి చూస్తున్నావు miss Mohini?
Malini.
Okay, why staring? Me visa కోసం ఇది తాగండి.
వరుణ్, మీరే ట్రీట్ కావాలని అడిగారు.
మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు? తాగి చూసారా? దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా? <laughs> Non sense. ఏ ఏ ఏంటి ఏంటి? ఇందుకే మందు కొట్టి చూడాలి. అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థమవుతుంది. ఏమంటారు? ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు. One more, one more, repeat.
A
<laughs> Okay.
One more, one more.
<laughs> హలో, ఏమైంది? పబ్బుకి వెళ్ళాం, మందు కొట్టాం. నాతో పాటు మాలిని. అయ్యో!
లంచ్ చేసేసావా? వరుణ్
మాట్లాడు.
హలో, మాలిని స్పీకింగ్. ఎవరు? హలో, ఎవరు? కాల్ చేసి మాట్లాడరేం?
ఏ వ- వరుణ్.
ఓ మిస్టర్ వరుణా? Sorry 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 Varun.
Please please పెట్టేయద్దు, I'm really sorry.
ఇంకా దిగలేదా?
ట్రస్ట్ మీ మాలిని, నేను ఇలా తాగేవాణ్ణే కాదు.
అది కూడా పర్వాలేదు, కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి మీరు నా ఇంటికి వెళ్ళారు.
Hi baby. Room room room.
ఆమె పక్కన పడుకొని నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నైట్ అంతా గొడవ చేశారు. సిగ్గు చేటు.
ఏం చెప్పాను?
పెళ్లి చేసుకోమని అడిగారు.
నేనా?
అవును. వాంతి చేసుకున్నారా?
అయిపోయింది. నాకు సాయం చేస్తారా?
మీ ప్రేయసి ఓమన కుట్టని పిలవాలా?
ప్లీజ్ ప్లీజ్ భయపెట్టకండి. అసలు మిమ్మల్ని తాగమంటం తప్పే, అదేం మనసులో పెట్టుకోకండి. ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను, సరేనా? నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం.
సరే సరే, ఏడ్చింది చాలు, కళ్ళు తుడుచుకోండి. ఊరికే సరదాగా అన్నా.
నిజంగా?
నిజంగా.
ప్రామిస్?
ప్రామిస్.
అమ్మయ్యా,
ఏంటి
ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు.
అయ్యా, రూట్ వేస్తున్న మొహం చూడు.
సరళ ఈవిడే.
ఎవరది వార్డులో ఫోన్ పెట్టుకుంది? పేషెంట్స్ ఉన్నారు కదా. నీ ఫోనా?
నాది కాదు.
ఏంటే ఏం తెలియనట్టు ఒక క్వశ్చన్. అది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్స్ నో టాకింగ్ అని రూల్స్ చెప్పే రొమాంటిక్ సిస్టర్ స్మాల్నిస్ ఫోన్స్ రింగింగ్స్. <laughs> చూసావా చూసావా, అర్జెంటుగా వచ్చినట్టు ఒకటే రన్నింగ్స్.
సారీ, హాస్పిటల్లో ఉన్నా.
సో
సో డ్యూటీలో ఉన్నప్పుడు మామూలుగా నా దగ్గర ఫోన్ పెట్టుకోను.
ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు?
ఆహా, ఓకే, నాకు ఎమర్జెన్సీ ల్యాప్రోటోమీ ఉంది.
సరే సరే, నేను తర్వాత చేస్తాను.
ఓకే.
ఏ ఏ వన్ మినిట్.
ఏంటి?
ఏం లేదు, బాయ్.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
రజనీకాంత్.
ఓ వావ్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మీ ఇంటి కింద నుంచే వచ్చి చూడు, బాల్కనీ నుంచి.
ఎందుకు వచ్చావు?
ఊరికే మీ ఇల్లు ఇక్కడే ఉందా లేక పక్కకు జరిగిందా అని చెక్ చేయడానికి వచ్చాను.
మోహన్ చూడు.
షూర్, వచ్చి చూడు.
సరే, ఏంటి చెప్పు.
లోపలికి రావచ్చా?
No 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 no.
Okay Malini, I don't want to beat around the bush. నేను మీతో కొంచెం మాట్లాడాలి.
అలాగా?
మీరు వస్తారా? Just for a drive.
ఏదో మాట్లాడాలి అన్నావు.
అవును, ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందామా? Any objection?
Actually
సరే, నేనే పైకి వస్తాను.
two minutes, I'll be down.
Yes.
మాట్లాడాలని కదా తీసుకొచ్చింది, ఎక్కడో తిక్కులు చూస్తూ కూర్చుంటేలా. షై is కమింగా?
దగ్గరేగా కూర్చున్నా. ఎస్ఎంఎస్ దేనికి? డబుల్ ఓవర్ఫ్లోయింగా?
ఓకే, ఏమన్నా మాట్లాడండి.
ఏ మీకు మాట్లాడడం తెలీదా?
ఓకే మాలిని, మిమ్మల్ని అందరూ సిస్టర్ సిస్టర్ అనే కదా పిలుస్తారు. నేను మిమ్మల్ని ఎలా పిలవాలి?
మమ్మీ అని పిలవండి. ఏంట్రా సీనేస్తున్నావా?
Stop stop, no stop, no violence. Okay, మనం ఒకరి గురించి ఒకరిని తెలుసుకుందాం. మాలిని, మీ ఫ్యూచర్ హస్బెండ్ ఎలా ఉండాలని అనుకుంటున్నారు? ఎందుకంటే యూజువల్గా అందరికీ మనసులో ఒక డ్రీమ్ ఉంటుంది కదా, అందుకే అడిగాను.
నాకా చిన్నప్పటి నుంచి నాకు గొప్ప ఆశ, నా హస్బెండ్ లావుగా, పొట్టిగా, నల్లగా, ఫర్ షూర్ బట్టతల ఉండాలి. I love it.
Wow, super.
So మీ కాబోయే భార్య ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
పెద్ద పెద్ద కళ్ళు, ఈ పొడవైన ముక్కు, ఇదంతా అసలు మనకు పడదు. అందుకే నాకు చైనా అమ్మాయిలంటే చాలా ఇష్టం. ఆ బుల్లి బుల్లి కళ్ళు, ఈ గిల్లినట్టు ముక్కు, అప్పడంలా మొహం, absolutely hot you know.
Hot, nice taste.
Thank you.
తర్వాత
తర్వాత మన మధ్య, I mean నాకు నా ఫ్యూచర్ వైఫ్ మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు.
మన మధ్య
That's it. ఉదాహరణకి సిక్స్ ఇయర్స్లో నాకు నా తెలుగు టీచర్ మీద భయంకరమైన లవ్, ఫిఫ్టీన్ ఇయర్స్లో మా పక్కింటి అక్క అమృతవల్లి మీద ఒక సూపర్ క్రష్, ఎయిటీన్ ఇయర్స్లో కూరగాయలమ్మే కనకం మీద ప్రేమ, ట్వంటీ త్రీ ఇయర్స్లో మావయ్య కూతురు జ్యోతిలక్ష్మి మీద చొల్లు.
థూ
ఏంటి లైఫ్ అంటే అంతే. అలా మీ లైఫ్లో ఏం ఉండదనుకో.
ఉంది ఉంది ఉంది. యాక్చువల్గా నేను నర్సింగ్ కాలేజ్లో ఉన్నప్పుడు ఐదుగురిని, తర్వాత హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు టోటల్గా తొమ్మిది మందిని లవ్ చేశా.
ఓసిని, తొమ్మిది మందినా?
నువ్వు మాత్రం ఆరేళ్ల నుంచి లెక్కలు చెప్తున్నావు, నేను చెప్తే షాక్ వస్తుందా?
లేదు, నాకేంటి, నువ్వు ఎంతమందిని లవ్ చేస్తే నాకేంటి?
నీకేం లేదా?
లేదు, వాట్స్ ప్రాబ్లం?
ఓ గుడ్, నీకేం లేదు, that's fine. ఏ ఏం టైం బాగుంది?
టైం బాగుంది.
నీకేం లేదు కదా?
లేదు, ఆగు,
ఓకే, that's fine. Now what?
తొమ్మిది మంది ఊరికే కదా.
Okay okay Malini, I love you.
ఆ పక్కింటి అక్క, అనిత టీచర్, వాళ్ళ తర్వాత లిస్ట్లో నేను వస్తా కదా.
ఏ మొద్దు, అదంతా ఊరికే.
ఓకే.
చెప్పు.
ఏంటి?
నేను చెప్పానుగా.
నీకు I love you చెప్పాలని అనిపించింది, నువ్వు I love you చెప్పావు. నాకు I love you చెప్పాలని అనిపించినప్పుడు నేను I love you చెప్తా. నాకిప్పుడు I love you చెప్పాలని అనిపించట్లేదు. I will tell you when I feel like it. Okay, bye.
పోవే పో, లవ్ చేస్తారు కానీ చెప్పరు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
వాట్? ఏం జిన్సీ, ఏదైనా ప్రాబ్లమా?
ఏం లేదే.
ఏంటే ఏం లేదు? నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? లేదు లేదు, నువ్వే చెప్పు.
పాయింట్కి రండి.
ఏం లేదే, నాకు వర్క్ ఆర్డర్ వచ్చింది, వచ్చే నెలలోనే జాయిన్ అవ్వాలి.
ఏ దీనికా ఇంత డ్రామా? కంగ్రాట్స్.
అయ్యో నువ్వు ఆ లూసువే, మొత్తం విను. చెప్పవే.
ఇది డీకే ఇల్లు కదా, ఊరెళ్లే ముందు ఇల్లు ఖాళీ చేయాలి, అదే ఆలోచిస్తున్నా.
ఇప్పుడు అర్థమయ్యిందా?
దానికేంటి, ఇచ్చేద్దాం.
నీకు వీసా వచ్చి నువ్వు వెళ్లేదాకా ఇక్కడే ఉంటావని అడగనా పోనీ? కానీ ఊరికే ఎలా?
ఏ ఆ డీకేకి నువ్వు ఫ్రెండు, మేమేమైనా ఫ్రెండ్సా? అయ్యయ్యయ్యయ్య, ఈ బిజినెస్ మెన్స్ జొల్లు తట్టుకోలేకపోతున్నాం.
వద్దు జిన్సీ, నువ్వేం ఇబ్బంది పడకు. నాకు ఏ టైంలో అయినా వీసా వచ్చేస్తుంది. తర్వాత నేను బయలుదేరాల్సిందే. ఈలోపు ఏదైనా ప్లేస్ చూసుకుంటా, నువ్వు హ్యాపీగా బయలుదేరు. ఓకే?
ఏ, మాల, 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 మాల.
ఏంటి?
ఎల్లుండు నేను నా మమ్మీని చూడ్డానికి కొచ్చిన్ వెళ్తున్నాను. Within three days I return back. నా ఖుషి నాషిన్ ఉంది కదా.
క్వశ్చన్ కాదు, కజిన్.
అలా కూడా చెప్పచ్చు. ఆవిడ ఇంట్లో పేయింగ్ గెస్ట్ గా ఉండడానికి నేను పర్మిషన్ తీసుకున్నాను. నువ్వు ఊరికెళ్తే నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలి కదా, వయసు అయింది కదా, యంగ్ గర్ల్ ఒంటరిగా ఉండడానికి భయంగా ఉంది. నీకు కూడా ఎక్కడైనా స్టే చేయడానికి నేను హెల్ప్ చేస్తాను. నవ్వు నవ్వవే నవ్వు. అయ్యయ్యో,
ఓకే ఓకే,
మాలిని, నువ్వింకో రెండు రోజులు జల్లెడేసి వెతికినా కూడా షార్ట్ టర్మ్లో ఎవరు ఇల్లు అద్దెకివ్వరు.
ఇల్లు వదిలే వరుణ్, ఒక్క హాస్టల్ కూడా దొరకట్లేదు. ఛే, ఒకటే టెన్షన్ అయిపోయింది.
అంతా నా వల్లే.
నువ్వు అంత ఫీల్ అవ్వకపోతే ఇక్కడే ఉండిపో. ఇప్పుడు ఎందుకు కెనడా?
నాకెన్ని సమస్యలు తెలుసా మీకు?
వదిలేయండి. వీసా వచ్చిన వెంటనే నేను కూడా వెళ్ళాల్సిందే. ఏంటి, ఒక వన్ వీక్కి లాడ్జ్ ఏదైనా దొరకదా?
లాడ్జా? పిచ్చా నీకు?
ఏ నీకు వరుణ్కు లవ్స్ లవ్స్ కదా. నేను సింపుల్గా ఒక ఐడియా చెప్తాను, హాయిగా పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపో, ప్రాబ్లం సాల్వ్డ్.
లేదు సర్లా, నేను కెనడాకి వెళ్ళి రెండు సంవత్సరాలైనా పనిచేయాలి, అది నా ఆశ. వరుణ్ నా కోసం వెయిట్ చేస్తాడు.
ఈ రోజుల్లో పక్కన ఉంటేనే వెయిట్ చేయడం కష్టం.
అదంతా మేము డిస్కస్ చేసి ఓ డెసిషన్కి వచ్చాం. నేను వెయిట్ చేస్తాను, నో ప్రాబ్లం. ఇంత పెద్ద గెస్ట్ హౌస్ ఉంది కదా, నీకు ఇష్టం వచ్చిన రూమ్లో ఉండు.
నో నో, అది బాగుండదు.
ఎందాడిని ఒరి సెటిల్మెంట్ మరినిల్లా.
ఎందుకు? రేపు నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడతారు.
ఏం మాట్లాడుతున్నావు? మన ప్రాబ్లంని మనమే సాల్వ్ చేసుకోవాలి. మన మనసుకి కరెక్ట్ అనిపిస్తే ఎవరికీ భయపడక్కర్లేదు. ఎన్ని లాజికల్ చూసావంటే సొసైటీ దృష్టిలో నేను తప్పుడు మనిషినే, నాతో ఉండడం మాత్రం తప్పు కదా?
నువ్వు తప్పుడు మనిషివి కాదే. నువ్వేమైనా పది మంది మగాళ్ళతో తిరుగుతున్నావా? నీ సాక్రిఫైస్ వల్ల నీ సిస్టర్స్ గౌరవంగా, నీ బ్రదర్స్ హ్యాపీగా బతుకుతున్నారు కదా. ఇదేంట్రది? ఇది నైన్టీన్ ట్వంటీలో ఉంది. ఇప్పుడంతా లవ్ కన్ఫర్మ్ అయితే ఒక్క ఇంట్లో కాదు, ఒకే బెడ్ లో పడుకుంటారు. లివింగ్ టుగెదర్ తెలియదా నీకు?
ఓకే, కానీ నేను రెంట్ పే చేస్తా.
సరే, ఎప్పుడు వస్తున్నావు?
రేపు మంగళవారం, బుధవారం వస్తా. But conditions apply.
Thank you. ఇక మీదట ఇది నీ ఇల్లు కూడా. Feel free, okay?
Okay.
Malini, ఒక ముఖ్యమైన పని మీద ప్రకాష్ గారిని మీట్ అవ్వాలి. నా కోసం నువ్వు వెయిట్ చేయకు, నా దగ్గర ఇంకో క్యూ ఉంది. సో నీ పని అయిపోతే you relax, okay? Okay, bye.
Varun, thank you.
Okay.
Bye.